Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఈ రోజు రంజాన్ నెలలో 21 రోజు. గడిచిన 20 రోజులు కూడా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఇన్కేస్ ఎవరైనా మిస్ అయితే కనుక అవి ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను షహీనా అనే షాప్ దగ్గరికి వెళ్తున్నాను. ఇదే షహీనా అనే షాపు. ఈ షాప్లో లోపల మొత్తం సామాన్లు ఉంటాయి. నిన్న మేడంతో పాటు వచ్చాను. నిన్న మేడం గారిని క్లినిక్ నుంచి డైరెక్ట్గా అయితే ఇక్కడ తీసుకొచ్చాను. తీసుకొస్తే మేడం గారు కొన్ని సామాన్లు తీసుకున్నారు. మళ్ళీ అయ్యే ఇంకెక్కువ కావాలంట. షహీన్ అనే దాంట్లో సామానం కానీ, పిల్లలు ఆడుకునే టాయ్స్ కానీ, బుక్స్ కానీ, పర్ఫ్యూమ్స్ కానీ అన్నీ దొరుకుతాయండి.
Cosmetic section 382. Cosmetic section 382.
ఈరోజు మా మేడం గారు వాళ్ళ ఫ్రెండ్కి పంపిస్తున్నారు చూడండి. 1 2 3 4 5 ఫ్లవర్స్, 6 ఛాయ్ కావాలి, 7. ఇది దీంతో అయిపోలేదు, ఇంకా లోపల ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా ఇవన్నీ భోజనం, ఇవన్నీ ఐటెంలే. 1 2 3 4 5 6, ఇదొకటి 7, ఇది లెహం మాంసం, ఇది 8, అక్కడ ఒక 5. ఇవన్నీ కూడా ఇప్పుడు మా మేడం గారు వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఇవ్వాలి. Let's go. మా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి భోజనం పట్టుకెళ్ళాను కదా, 100 రియాలు అయితే ఇచ్చారు. ఈ నెలలో నాకు స్టార్టింగ్ ఒక 20 రియాలు ఇచ్చారు. ఆ తర్వాత ఇది ఒక 100, మొత్తం 120 రియాలు అయితే వచ్చినాయి.
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. أشهد أن لا إله إلا الله، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله، أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
నేను భోజనాలు ఇచ్చి వచ్చేటప్పటికి టైం అయిపోయింది. ఇంకా ఇక్కడ వెనకాల మసీద్ ఉంటే ఇక్కడ రికార్డింగ్ చేసా. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి రూమ్ దగ్గరికి.